నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో కొన్ని సంవత్సరాలుగా బలవత్ మరణాలు జరుగుతున్నాయి. వివిధ క్యాడర్లో కానిస్టేబుల్ దగ్గర నుండి ఎస్ఐలు, సిఐలు, మరి ఆ శాఖలో ఉన్నతాధికారుల యొక్క ఒత్తిళ్లు, వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు. మన కేసుల విషయాల్లో ఎస్హెచ్ఓ, ఆయా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జీలుగా ఉన్నవాళ్ళు మరి కేసులు రిజిస్టర్ చేయటం, రిజిస్టర్ చేసిన తర్వాత వాటిలో కూడా చాలా విధమైన మతలాబులు జరుగుతుంటాయి. కేసు ఏమైతే రిజిస్టర్ చేస్తారో రిజిస్టర్ చేసిన కేసుల్ని సమగ్రంగా విచారించి దానికి సంబంధించిన నివేదిక, ఒక రిపోర్ట్, పోలీస్ క్రైమ్ రిపోర్ట్ తయారు చేసి ఆ క్రైమ్ రిపోర్ట్ ఆధారంగా కోర్టు సమర్పించాలి కేసు పూర్వపరాపాల గురించి. కానీ చాలా పోలీస్ స్టేషన్లో మరి కొంతమంది నిబద్ధతతో వారు బాధ్యతలు నిర్వర్తిస్తుంటారు. మరి కొంతమంది ఆ యొక్క వచ్చిన ఫిర్యాదులు ఏమైతే ఉన్నాయో ఫిర్యాదుల్ని సాధ్యమైనంత మేరకు పరిష్కరించడానికి కొంత అలసత్వం ప్రదర్శిస్తారు. అంతేకాకుండా చేతి వాటం కూడా ఉంటుందని కూడా విమర్శలు ఉన్నాయి. మరి చాలామంది యువకులు సబ్ ఇన్స్పెక్టర్గా రిక్రూట్ అవుతున్నారు, ప్రమోషన్లు సిఐలు అవుతున్నారు, ఆ పైన డిఎస్పీలు అవుతున్నారు, రకరకాల కేడర్లో పోలీస్ శాఖలో ఉన్న స్థాయికి వెళ్తున్నారు. మరి జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో, రేంజ్ స్థాయిలో ఉన్నతాధికారులు ఉంటారు, ఐపీఎస్ అధికారులు ఉంటారు. మరి క్రింది స్థాయిలో మరి అధికారులు ఒత్తిడి ఉంటుందా, లేదంటే కొన్ని మెమోలు ఉంటా మెమోలు అంటే ఉద్యోగ నిర్వహణలో ఇబ్బందులు పడి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే పోలీస్ ఉన్నతాధికారులు ఖచ్చితంగా మెమోలు ఇవ్వటం, ఛార్జ్ మెమోలు ఇస్తారు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇంకా విధి నిర్వహణలో అనేక అవకతవకలు, ఆరోపణలకు గురైన వ్యక్తులపైన కూడా వారిని కూడా వీఆర్కి పంపించడం పోలీసు ఉన్నతాధికారులు చేస్తుంటారు. క్రమశిక్షణా చర్యలు అనాలి. మరి ఇలాంటి కేసుల్లోనే మరి కొంతమంది ఉద్రేకంగా ఒక్కొక్కసారి ఆఫీసర్స్ క్రింది స్థాయి ఎస్ఐ కానీ సిఐలు కానీ కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. వృత్తిపరంగా పనిచేయాల్సిన అధికారులు నిర్లక్ష్యం వహించినప్పుడే పై స్థాయి అధికారులు కూడా బాధ్యతను గుర్తు చేసేలా కొంత డిసిప్లినరీ సిస్టాన్ని అమలు చేస్తారు. మరి దాన్ని తట్టుకోలేని వాళ్ళు కొంతమంది బలత్వార మరణాలంటే ఆత్మహత్యలు రకరకాలుగా ఆ టెన్షన్ వాతావరణం, ఉద్రేకం. మరి ఈ విధంగా మరి తణుకు దగ్గర కూడా నిన్న ఒక ఎస్ఐ కూడా ఈ విధంగానే తుపాకీతో కాల్చుకుని మరణించిన పరిస్థితి. కారణాలు రకరకాల కారణాలు వినిపిస్తున్నాయి. పై అధికారుల యొక్క ఒత్తిడి అంటున్నారు, కుటుంబ వ్యవహారాలు అంటున్నారు, రకరకాల రీజన్స్ ఉంటాయి. అంటే ఒక పోలీస్ అధికారి అతను తన ప్రాణం మీద తెచ్చుకునే పరిస్థితులు వచ్చాయంటే అతను వ్యక్తిగతంగానో లేదంటే వృత్తిపరంగానో లేదంటే కుటుంబ పరంగానో ఏదో బలమైన కారణాలు ఖచ్చితంగా ఉండి తీరా తీరుతాయి. సహజంగా లేకుండా ఏ వ్యక్తి కూడా ఒకేసారి ప్రాణంని తీసుకునే పరిస్థితి తెచ్చుకోరు. మరి దానికి లోపాలు కూడా అన్నీ పై అధికారుల మీదే నెట్టడం కంటే విధులు నిర్వర్తించవలసిన క్రింది స్థాయి పోలీస్ అధికారులు సక్రమంగా నిర్వర్తిస్తే ఈ సమస్యలు రావు కదా, ప్రాణం మీదకి వచ్చే పరిస్థితులు ఉత్పన్నం కావు కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సమన్వయంతో కూడిన బాధ్యతలు ఇవి. మరి ఈ బాధ్యతల్లో మరి చాలామంది పోలీస్ అధికారులు నిర్లక్ష్యంగా ఉంటున్నారు. పై అధికారులు కూడా వారికి తగ్గట్టుగానే ఛార్జ్ మెమోస్, పనిష్మెంట్స్ కూడా ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. సిస్టమ్ ఎక్కడ కూడా ట్రాక్ తప్ప ఉండాలంటే పై అధికారులు కొంత క్రమశిక్షణా చర్యలు తీసుకున్నప్పుడే క్రింది స్థాయిలో అన్ని సిస్టమ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా నడిచే అవకాశం ఉంటుంది, ప్రజలకు సేవ చేసే అవకాశం. కాబట్టి ఇలాంటి బలవన్మరణాలు జరగడం దురదృష్టకరం. అలాంటి పరిస్థితులు ఎవరికీ రాకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తి మీద కుటుంబం ఆధారపడి ఉంటుంది, పేరెంట్స్, అనేక బంధాలు, సంబంధాలు ఉంటాయి. మరి అవన్నీ కూడా మరి ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉన్నప్పుడు మరి చిన్న వయసులోనే ఇలాంటి పోలీస్ శాఖలో చాలామంది ఉద్రేకంగానో ఆవేశంగానో ఒక పై అధికారి యొక్క పనిష్మెంట్ తట్టుకోలేక కొంతమంది ఈ విధంగా చేస్తున్నారు. ఇటీవల కాలంలో కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది ఈ ప్రక్రియ. వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే క్రింది స్థాయి అధికారులు నిబద్ధతతో నిజాయితీగా పనిచేసినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఇబ్బందులు రావు. పై అధికారులు కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉండదనేది మన యొక్క సర్వేలో తేలుతుంది. పై అధికారులు పనిచేసే ఆఫీసుని ఎంకరేజ్ చేస్తారు కదా సహజంగా. పనిచేసే ఆఫీసుని ఇబ్బంది పెట్టే ఏ అధికారి కూడా ఆ స్థాయిలో మరి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఎవరో నూటికో కోటికో ఒక్కరు మాత్రం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సమర్థతగా పనిచేసే ఏ స్థాయి అధికారి అయినా, హోంగార్డ్ అయినా, కానిస్టేబుల్ అయినా, హెడ్ కానిస్టేబుల్ అయినా, ఏఎస్ఐ అయినా, ఎస్ఐ అయినా, సిఐ అయినా, డిఎస్పీ అయినా, ఎవరైనా నిజాయితీగా తనకు ఇచ్చిన ఉద్యోగ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తే ఏ పోలీస్ ఉన్నతాధికారి కూడా ఆ వ్యక్తి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవకాశం ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఒకవేళ ఎవరైనా కొంత పై స్థాయిలో ఉన్న అధికారులు ఏమైనా కొంత వారి యొక్క వ్యవహార శైలి ఏదైనా ఒకటి అర మార్పులు ఉంటే తప్ప నైంటీ నైన్ పాయింట్ ఏ ఉన్నతాధికారులు అలా చేయరు. కాబట్టి కింద స్థాయి వాళ్ళు నిబద్ధతో సక్రమంగా విధులు నిర్వర్తిస్తే ఇలాంటి సమస్యలు కుటుంబాల్లో ఒక విధమైన ఇబ్బందులు, ఇలాంటి గాథలు ఉత్పన్నం కావు. కాబట్టి సమన్వయం అవసరం. కింది స్థాయి అధికారులకి పై స్థాయి అధికారులకి సమన్వయం ఉండాలా. ఉద్యోగ బాధ్యతల్ని ఏ ఉద్యోగానికి మనం ఎంపికయ్యామో ఆ ఉద్యోగ బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తించినప్పుడే ఖచ్చితంగా ప్రశంసలు అందుతాయి తప్ప ఇలాంటి మధ్యలోనే ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితులు రావు. దీనికి కారణాలు రెండు పక్కల ఉంటే ఒక పక్కే ఉంటుందని కూడా కరెక్ట్ కాదనేది మన అభిప్రాయం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రావడం దురదృష్టకరమే. భవిష్యత్తులో ఎక్కడ కూడా పోలీసులకు ఉన్న పని ఒత్తిడి వల్ల రకరకాలుగా ఇబ్బందులు పడే పక్క విధి నిర్వహణ, రెండో పక్క కుటుంబాల్లో కూడా కుటుంబ గాథలు కూడా కొన్ని ఉంటాయి. మరి అవి కూడా బయటికి చెప్పుకునే కాదు. కాబట్టి అవి మనసులోనే ఎవరికి వాళ్ళే మదన పడుతూ బాధపడుతూ మరి చివరి దశలోనే ఆ యొక్క ఉద్రేకంతోనే ఇలాంటి ప్రాణం మీద తెచ్చుకునే పరిస్థితులు వస్తుంటాయి. కాబట్టి ఆ పరిస్థితులు రాకూడదని చెప్పి ఆశిద్దాం. పోలీసు ఉన్నతాధికారులు కూడా క్రింది స్థాయి సిబ్బందిని కొంత సమన్వయంతో కోఆర్డినేట్ చేసుకుంటూ విధులు నిర్వర్తించేలా బాధ్యత తీసుకుంటే బాగుంటుంది. క్రింది స్థాయి అధికారులు సిబ్బంది కూడా బాధ్యతని బాధ్యతగా నిర్వర్తిస్తే ఎవరికీ సమస్యలు రావు, రాకూడదని ఆశిద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.